Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 20. నువ్వు ఏదేదో ఊహించుకొని ఎక్కడెక్కడికో వెళ్ళిపోకమ్మా. కేవలం ఆ అమ్మాయిని చూడటం వరకే అయ్యింది, అంతకుమించి ఇంకేం లేదు. నీకు తెలుసు కదా కంటికి నచ్చేవన్నీ ఇలా డ్రా చేస్తానని. చెప్పలేం, తనకేదైనా లవ్ అఫైర్ ఉందేమో కూడా మనకు తెలియదు కదా అన్నాడు అభిని తలుచుకుని. ఆహా, ఏమో నువ్వింతగా మనసులో కోరుకుంటున్నావు కదా, మనసులో కోరిక బయటకు వచ్చి కళ్ళెదురుగా నిలబడినట్టు ఏమో అలాగే నిన్ను వెతుక్కొని నీకోసం కూడా వస్తుందేమో, ఎవరు చెప్పగలరు అంది. నిజంగా అలాంటి రోజు వస్తే నాకంటే అదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరేమో అనుకున్నాడు మనసులోనే. బయటికి అనలేదు కానీ తన సంతోషాన్ని దాచుకోలేక తల్లిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. మాటల్లో కళ్ళలో చూపించిన చిత్రంలో కొడుకు కోరిక ఏంటో గట్టిగానే ఉందని కనిపెట్టింది కావేరి. అభితో మాట్లాడిన తర్వాత చాలా హ్యాపీగా ఇంటికి వచ్చింది పర్ణిక. సంతోషంతో కాళ్ళు భూమి మీద నిలబడడం లేదు. ఇంట్లోకి వచ్చి డోర్స్ అన్నీ వేసేసుకుని గిర్రున తిరుగుతూ I love you Abhi అని గట్టిగా అరిచింది. అలా ఒక్కసారి కాదు ఎన్నిసార్లో తిరిగి తిరిగి అలుపొచ్చి అలసటగా మంచం మీద వాలింది. తెల్లగా క్యూటుగా నూనూగు మీసాలతో ఉండే అభి అప్పుడు ఇప్పుడు అమ్మాయిల మనసు పారేసుకున్నంత అందంగా 6 అడుగుల ఎత్తులో మంచి ఫిజిక్తో జిమ్ బాడీతో అన్నిటికంటే చూడగానే పడిపోయేటట్టు ఆ అల్లరి నవ్వు చాలు, మాట్లాడాల్సిన అవసరమే లేదు. You are very handsome Abhi, నన్ను ఆట పట్టించి నీ వైపు లాక్కున్నావు. నాలాగే నీకు కూడా మొదటి చూపులోనే నచ్చేశానా నేను? లేదంటే అంతగా గుర్తుపెట్టుకున్నావా నన్ను? I feel very happy Abhi, నీ నవ్వు ఎంత స్వీట్గా ఉందో ఇంకా చెవిలో ప్రతిధ్వనిస్తూనే ఉంది. అంతలోనే అభిని తిట్టిన తిట్లు గుర్తొచ్చి సిగ్గనిపించి ఫోన్ తీసుకొని చకచకా టైప్ చేసింది. Sorry, very sorry, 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 sorry అంటూ ఎన్ని ఇమోజీలో ఎన్ని క్షమాపణలో పెట్టి సెండ్ చేసింది. ఆ హ్యాపీనెస్లో కొట్టుకుపోతూ ఉండగానే ఫోన్ స్క్రీన్ మీద జగదాంబ కాలింగ్ అని వచ్చింది. పిన్ని ఇంటికి వెళ్ళిపోయారేమో, అమ్మతో మాట్లాడాలి, ఈ వేళంతా అన్నీ ఆనందాలే అని మరింత హ్యాపీగా ఫోన్ లిఫ్ట్ చేసింది. బంగారు ఎలా ఉన్నావు అని అడుగుతున్న తల్లి మాటలు వినిపించి పర్ణిక మామూలు మనిషి అయిపోయింది. చిన్నపిల్లలా గారాలు పోతూ నువ్వెలా ఉన్నావమ్మా? నేను బావున్నాను, నీ నుంచి చాలా దూరం వచ్చేశాను, నీకు చెప్పడం కుదరనే లేదు అంది బాధగా. నువ్వు ఎక్కడున్నా నాకు దగ్గరగానే ఉంటావు బంగారు, నువ్వు అలా బాధపడకు, 2 రోజులు సెలవు దొరికినా నన్ను చూడటానికి వస్తావు కదూ అని అడిగింది విశాల. అలా అడుగుతున్నప్పుడు తల్లి గొంతులో బాధని స్పష్టంగా గమనించింది పర్ణిక. అమ్మా నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను వీడియో కాల్ చేస్తాను, నాకు ఇప్పుడే నిన్ను చూడాలని ఉంది, ఇక్కడంతా చూపిస్తాను నీకు అని ఫోన్ కట్ చేసి మళ్ళీ తిరిగి వీడియో కాల్ కనెక్ట్ చేసింది. తన ఇల్లు చుట్టుపక్కల పరిసరాలు అన్నీ చూపించింది. పర్ణిక కళ్ళు సంతోషంతో మిలమిలా మెరిసిపోతూ ఉండడం చూసి అదంతా మంచి ఉద్యోగం వచ్చిన సంతోషమే అని అనుకుంది విశాల.
కూతురి కళ్ళల్లో ఆనందం విశాలకు కూడా సంతోషాన్ని ఇచ్చింది. తల్లిని అలా కళ్ళెదురుగుండా చూస్తుంటే పర్ణిక అయితే ఏంటో చాలా బాధగా ఫీల్ అయింది. చుట్టుపక్కల పరిసరాలు, తన క్వార్టర్ అన్నీ చూపిస్తుంటే వాటన్నిటికంటే ముందు పర్ణిక మొహాన్నే చూసుకుంది విశాల. కూతురు ఎంత సంతోషంగా ఉందో, నేను నీ దగ్గరికి వచ్చైనా తల్లి అని అడిగింది ఆశగా. పర్ణిక అలిగినట్టు మొహం పెట్టి, అమ్మా కుదిరే మాటలు ఏమైనా ఉంటే చెప్పు అంది. నవ్వేసింది విశాల. నాన్న ఎలా ఉన్నారమ్మా అని అడిగింది. అలా అడుగుతున్నప్పుడు పర్ణిక మొహం చిన్నబోవడం గమనించింది విశాల. నాన్నకేం శుభ్రంగా బాగానే ఉన్నారు, అందరం బాగానే ఉన్నాం, నువ్వెలా ఉన్నావు, ఏం తింటున్నావు అని చాలాసేపు పర్ణికతో మాట్లాడి, అమ్మయ్యా చాలా రోజుల తర్వాత నీ గొంతు విన్నాను బంగారం, మధ్య మధ్యలో ఖాళీ అయినప్పుడు నువ్వు చేస్తూ ఉండు, నేను ఇక్కడికి వస్తూనే ఉంటాను అంది విశాల. అలాగేనమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త అని ఫోన్లోనే చిన్నగా కిస్ చేసి పెట్టేసింది. రోజులు ఎవరికోసం ఆగకుండా గడిచిపోతూనే ఉన్నాయి. గడిచిన రోజులన్నీ అభి గుడ్ మార్నింగ్తో, పర్ణిక గుడ్ నైట్తో ఇద్దరికీ ఎప్పుడు తెల్లవారుతుందో ఎప్పుడు పొద్దుపోతుందో తెలియకుండా ప్రపంచంలో ఉన్న మాటలన్నీ మాట్లాడేసుకుంటున్నారు. నిన్ను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను పర్ణిక, ఒక 2 రోజులు హైదరాబాద్ రావచ్చు కదా అని అడిగాడు అభి. నాకెలా కుదురుతుంది అభి, ఏ కారణం చెప్పి సెలవు పెట్టమంటావో చెప్పు అంది. నాకు నిన్ను చూడాలని ఉంది, నేనే వద్దామంటే తెలుసు కదా సెక్యూరిటీ ప్రాబ్లం. కాశ్మీర్లో ఉన్న ఆ 4 రోజులు గుండెలు బిగబట్టుకుని కూర్చున్నామందరం. ఎలా ఇంటికి చేరుకున్నామో ఏంటో. నేను నార్మల్ పర్సన్ అయితే తప్పకుండా నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేసేవాడిని అన్నాడు అభి. అయ్యో, నన్ను చాలా మిస్ అవుతున్నావా? సారీ అభి, చూస్తాను కానీ గ్యారంటీగా చెప్పలేను. 4 రోజులు లీవ్ పెట్టుకునైనా అక్కడికి రావడానికి ట్రై చేస్తాలే, నాకు కూడా నిన్ను చూడాలని ఉంది అంది. ఏం మాట్లాడుకుంటున్నారో తెలియకుండానే చాలాసేపు గడిచిపోయింది. హుషారుగా చేతిలో సిగరెట్తో ఇంకొక చేత్తో కార్ కీస్ గిర్రును తిప్పుతూ ఇంట్లోనికి అడుగుపెట్టాడు అభి. ఆ వెనకే ఒక 2 నిమిషాలు లేటుగా సేమ్ స్టైల్తో అడుగుపెట్టాడు అభి తమ్ముడు రంజిత్ కూడా. అప్పటికి రాత్రి 1:30 అయింది. ఇద్దరూ హాల్లో కూర్చుని ఉన్న తండ్రి అనిల్ని చూసి నిర్లక్ష్యంగా మేడ మీదకి వెళ్ళిపోతుంటే ఆగండిరా అని గట్టిగా అరిచాడు. ఇప్పుడు టైం ఎంతయిందో తెలుసా మీకు? ఎన్ని గంటలకు ఇంటికి రావాలో కూడా తెలుస్తుందా లేదా? ఎన్నిసార్లు చెప్పాను బిజినెస్ నేను ఒక్కడనే చూసుకోలేకపోతున్నాను, మీరింకా చిన్నపిల్లలు కాదని వచ్చి బిజినెస్ చూసుకోవాలని. మ్యాచ్లు ఉన్నప్పుడు ఊరి మీద తిరిగినా కనీసం ఊర్లో ఉన్నప్పుడైనా బిజినెస్ చూసుకోవాలని అనిపించడం లేదా జీతు? ఇంటికి పెద్దవాడివి నువ్వే ఇలా బలాదూరు తిరుగుతుంటే నీ తమ్ముడు మాత్రం మాట వింటాడా చెప్పు? ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి పర్వాలేదు, నా తర్వాతైనా మీరే కదా ఈ బిజినెస్ చూసుకోవాల్సింది. అప్పటికప్పుడు ఇలాంటివన్నీ అర్థమవుతాయా? ముందు నుంచి ప్రిపేర్గా ఉండాలని ఇద్దరికీ ఎన్నో రోజులుగా చెప్తున్నాను. నా మాటంటే మీ ఇద్దరికీ లక్ష్యం లేదు. ఎప్పుడు చూసినా పార్టీలు, పబ్బులు, అమ్మాయిలు, అల్లర్లు. తండ్రి మాట పూర్తి కాకముందే, అబ్బా డాడీ, ఎందుకలా అరుస్తున్నారు? ఇప్పుడు ఏమంత టైం అయిపోయిందని? మీలా ఆ చైర్కి అంటిపెట్టుకుని అందర్నీ రూల్ చేస్తూ ఓ సరదా సంతోషం లేకుండా మీరు నెలంతా సంపాదించింది నేను ఒక్క మ్యాచ్ ఆడానంటే మనీ వర్షంలా కురుస్తుంది తెలుసా? ఇదంతా మీ సంపాదన అనుకుంటున్నారా? నేను సంపాదిస్తున్నాను కదా అన్నాడు అభి చిరాకుగా. చిన్న వయసులోనే అందుకోలేనంత ఎత్తు ఎదిగావు. నీకు సంపాదన పెరగడంతో డబ్బు విలువ తెలియడం లేదు జీతు. లైఫ్ అంటే ఎంజాయ్మెంట్ ఒకటే కాదు. ఏదైనా చెప్తే చిరాకు. నువ్వెలా తయారవుతున్నావో నీ వెనకవాడు కూడా అలాగే తయారవుతున్నాడు అన్నాడు రంజిత్ని చూసి బాధగా. మేడదిగి వస్తున్న తల్లి అపర్ణ వైపు నువ్వే ఆదుకోవాలి అన్నట్టు చూశారు కొడుకులిద్దరూ. టైం చాలా అయిందని వాళ్ళకి చెప్పడం కాదు, పగలంతా ఆఫీసులో అలసిపోయి వస్తున్నారు. మీరు టైం ప్రకారం తిని పడుకోవచ్చు కదా. వాళ్ళు ఎప్పుడు వస్తే మీకెందుకండి? వాళ్ళేం స్కూలుకెళ్లే చిన్నపిల్లలా ఇంకా వాళ్ళొచ్చే వరకు కూర్చొని క్లాస్ తీసుకుంటున్నారు అని భర్తని ఎదురు ప్రశ్నించింది అపర్ణ. వాళ్ళు ఎప్పుడొస్తే నాకేంటి అంటే ఈ ఇంట్లో మంచి చెప్పేవాళ్ళు కూడా చెడ్డవాళ్లేనా? నువ్వు ఎలాగూ ఏది మంచో ఏది చెడో చెప్పవు. చెప్పిన నన్ను వాళ్ల ముందే ఇలా నిలదీస్తావు. అందుకే వాళ్ళు నా మాటని లెక్క చేయడం లేదు. నీ మాట వింటారు కదా, నువ్వైనా చెప్పొచ్చు కదా వాళ్ళని బిజినెస్ చూసుకోమని అని భార్య మీద గయ్యమని ఎగిరాడు. ఏంటండి మీరు, ఇప్పుడు మనకేం లోటు వచ్చిందని? మన బిజినెస్ ఏమైనా నష్టాల్లో ఉందా? పిల్లలు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు చెప్పండి? మీ వయసుకు వచ్చాక ఎంజాయ్ చేయగలరా? మీ వయసుకు వచ్చాక అన్నీ తినగలరా? అసలే మీకు బీపీ షుగరు ఉన్నాయి. మీరు అలా వేడెక్కిపోవడం మానేసి గప్చిప్గా వెళ్ళి పడుకోండి. వాళ్లే ముందు ముందు తెలుసుకుంటారు. మీరు వెళ్ళండిరా, ఆయన అలాగే అంటారులే అని పిల్లలిద్దరినీ మరొక మాట మాట్లాడకుండా పంపించేసింది లోపలికి. చల్లగా జారుకుంటున్న కొడుకులిద్దరినీ చూసి పిల్లలు ఎదురుగుండా తనని అలా అణిచిపెట్టేస్తున్న భార్యను కోపంగా చూశాడు. చాలా రోజులుగా నిన్ను గమనిస్తున్నాను అపర్ణ, వాళ్ళు చేసే పనులు కరెక్ట్గా లేకపోయినా నువ్వేం చెప్పడం లేదు అన్నాడు భార్యతో. ఏం చెప్పమంటారండి, వాళ్ళేం తప్పు చేశారు చెప్పండి? సంపాదించుకుంటున్నారు, బోల్డంత డబ్బు వచ్చి పడుతోంది, ఎంజాయ్ చేస్తున్నారు, చేయనీయండి. ముందు మీరొక విషయం తెలుసుకోవాలి, వాళ్ళింకా చిన్నపిల్లలు కాదు, ఎదిగిన పిల్లలతో తల్లిదండ్రులు స్నేహితులుగా ఉండాలట. అది మీరు తెలుసుకోండి. పెళ్లి చేసుకుంటే వాళ్లే ఒక లెవెల్లో సెట్ అయిపోతారు. ముందు అభికి పెళ్లి చేసేద్దాం, అప్పుడు ఇంటి పట్టునే ఉంటాడు, మీకులాగా బిజినెస్ చూసుకుంటాడు. ఎందుకలా కంగారు పడిపోతారు ప్రతి చిన్న విషయానికి అని అంది. నిజంగా నువ్వన్నవన్నీ జరిగితే నాకు కూడా సంతోషమే, కానీ వాడి తిరుగుళ్ళు సవ్యంగా అనిపించడం లేదు నాకు. నీకు అర్థం కావడం లేదేమో కానీ ఒక మగపిల్లాడిగా వాడు ఎలా తిరుగుతున్నాడో నేను తెలుసుకోగలను. మన చేతులు దాటిపోయిన తర్వాత తెలుసుకున్న ప్రయోజనం ఉండదు అపర్ణ. మళ్ళీ చెప్తున్నాను, నువ్వైనా వాడిని అదుపులో పెట్టడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి విసుగ్గా గదిలోకి వెళ్ళిపోయాడు అనిల్.
భర్త మాటలకు ఆలోచనలో పడినట్టు అభికి వెంటనే పెళ్లి చేసేయాలి అనుకుంది. ఈ విషయం భర్తతో మాట్లాడాలని అపర్ణ కూడా గదిలోనికి వెళ్ళింది. పర్ణికకి ఎక్కువగా ఓపీలో డ్యూటీ వేయడంతో ఎప్పుడూ పేషెంట్లతో బిజీగా ఉంటుంది. బిజీగా ఉన్న టైంలో అభి నుంచి వచ్చిన మెసేజ్ చాలా ఆశ్చర్యం వేసింది. రిస్క్ తీసుకునైనా నేను అక్కడికి రావాలా, నువ్వు ఇక్కడికి వస్తావా, నాకు నిన్ను చూడాలని ఉంది, ఇంకా ఆగడం నా తరం కాదు అని మెసేజ్ చదివి నవ్వుకుంది పర్ణిక. వెయిట్ అభి, ఒక హాఫ్ అన్ అవర్లో నేనే కాల్ చేస్తాను అని తిరిగి రిప్లై పెట్టి మళ్ళీ పేషెంట్స్ని చూడటంలో బిజీ అయిపోయింది. పేషెంట్స్ని చూస్తూనే ఉంది, కానీ అభి మెసేజ్ మనసులో మెదులుతూనే ఉంది. తనకి కూడా రిలీఫ్ కావాలని ఉంది. అప్పుడే డ్యూటీలో జాయిన్ అయ్యి 4 నెలలు కావస్తోంది. ఎంత మాట్లాడుకున్నా తనివి తీరడం లేదు. కానీ చూసుకోకుండా ఉండటం నాకు కూడా కష్టంగా ఉంది. ఒక్క 2 రోజులు అభి దగ్గరికి వెళ్ళి వస్తే ఏమవుతుంది? రోజూ అభి మాటల మాయాజాలంలో కొట్టుకుపోతున్నా కానీ అసలు తామిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నామని తెలుసుకున్న తర్వాత దగ్గరగా ఉన్నదే లేదు. ఎలా అయినా ఒక 4 రోజులు సెలవు పెట్టి హైదరాబాద్ వెళ్లాలని గట్టిగా నిర్ణయం తీసుకుంది పర్ణిక మనసులోనే. ముందు లీవ్ తీసుకున్న తర్వాత అప్పుడు ఈ శుభవార్త నీకు చెప్తాను, నేను వస్తున్నానని తెలిస్తే నువ్వెలా ఫీల్ అవుతావో లైవ్లో నేను చూడాలి అనుకుంది మనసులోనే అభిని తలుచుకుని. అప్పుడే మరియా వచ్చి, మేడం ఒక సూసైడ్ కేసు వచ్చింది, అర్జెంటుగా రండి అని చెప్పి పర్ణికను తీసుకుని వెళ్ళింది. పేషెంట్కి నిండా 25 సంవత్సరాలు కూడా ఉండవేమో, ముస్లింలా ఉంది, కానీ చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి. రిస్టు దగ్గర కట్ చేసుకుంది. చూడగానే తెలుస్తోంది పేషెంట్ ప్రెగ్నెంట్ అని. పక్కనే ఉన్న తల్లిదండ్రులిద్దరూ ఏడుస్తూ ఉన్నారు. వెంటనే పర్ణిక ఆమెను లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఫ్లూయిడ్స్ పెట్టి సేఫ్గా రూమ్లోనికి షిఫ్ట్ చేయించింది. వాళ్ళ పేరెంట్స్ని తనతో పాటు రూమ్లోనికి రమ్మంది పర్ణిక. ఏం జరిగింది అని అడిగింది వాళ్ళిద్దరినీ. ప్రేమిస్తున్నానంటూ ఎవరో అబ్బాయితో తిరిగింది, మాకు కూడా తెలియదు విషయం. బాగా ముందుకు వెళ్ళి వాడు దీన్ని మోసం చేశాడు, వాడికి పెళ్లి కూడా అయింది. ఆ విషయం తెలుసుకుని ఇదిగో ఇలా చేసింది అని ఏడుస్తూ చెప్పింది ఆ అమ్మాయి తల్లి. సరే ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది పర్ణిక, వాళ్ళు ఏం చెప్తారో తెలుసుకోవాలన్నట్టు. అబార్షన్ చేయించాలని ఉంది, కానీ ఒక ప్రాణిని భూమి మీదకి రాకుండా చేస్తే ఆ అల్లా మమ్మల్ని వదిలిపెట్టడు. కొద్ది రోజులు మా అమ్మాయిని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాము. ఇంతలో మరియా కంగారుగా వచ్చి, మేడం ఆ అమ్మాయి సెన్స్లోనికి వచ్చింది, రూమ్లో ఉన్న వస్తువులన్నీ విసిరేస్తోంది, గట్టిగా అరుస్తోంది, ఫ్లూయిడ్స్ పెట్టిన పైప్ తీసి పక్కన పడేసింది, మీరు రండి అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.